అందరికీ నమస్తే, నేను అరుణ. అందరు ఎలాగున్నారండి? సంక్రాంతి పండగకి స్వీట్లు అందరు స్టార్ట్ చేశారండి. నేనైతే మా ఇంట్లో ఇవి గవ్వ ఇవి చేద్దాం అనుకుంటున్నానండి. గవ్వలు గవ్వల చెక్క తీసుకోవాలండి ఇలాగా ఒకటి. తర్వాత నేను మైదా పిండి వచ్చేసి రెండు కప్పులు తీసుకున్నానండి ఈ కప్పుతో. మైదా పిండి రెండు కప్పులు తీసుకున్నానండి ఈ కప్పుతో. తర్వాత గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నానండి. కొంచెము ఆయిల్ ఏమో వేడి చేసేసి ఇలా పిండి కలిపేటప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి పిండి కలిపి ఇలా నానబెట్టి పెట్టేశానండి. అప్పుడు స్మూత్గా ఉంటుంది. ఇలాగా కలుపుకొని పెట్టేసుకోవాలండి. వేడి వేడి నూనె కొంచెం వేసుకొని పిండి కొంచెం వాటర్ కొంచెం కొంచెం చూసుకొని కలుపుకోవాలండి. తర్వాత మనము ఇలాగా ఒక చిన్న చిన్న ఉండల్లాగా ఇలా పెట్టుకోవాలండి. చిన్న చిన్న ఉండలన్నీ రెడీ చేసేసుకోవాలి. చెక్క మనము గొవ్వలు sweet govvalu చేసేకండి. నేను బెల్లము ఒక హాఫ్ కిలో బెల్లం తీసుకున్నానండి. ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి బెల్లము. ఇవన్నీ కాల్చుకున్నాక అవి పాకం పట్టుకోవాలండి. ఇవేనండి కావాల్సిన ఐటమ్స్ గవ్వలకి. తర్వాత మనం ఈ పిండి అంతా ఇలాగా ఒక ప్లేట్లో వేసేసుకున్నామండి. ఇలా చిన్నగా చేసుకోవాలి. చిట్టి గవ్వలు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మరి గవ్వలు పెద్ద పెద్దగా కాకుండా ఇలాగా చిన్నగా నేనైతే ఈ సైజులో చేస్తున్నానండి. ఇలాగా అన్నీ నీట్గా చిన్న చిన్నగా చేసుకోవాలండి. నేను ఇవన్నీ చేసిన తర్వాత చూపిస్తానండి గవ్వ దిద్దేటప్పుడు. చూడండి, ఇలాగా మనము నీట్గా రౌండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇందాక మనం అన్నీ రౌండ్ చేసాం కదండి, పిండి మైదా పిండి గోధుమ పిండి ఇవి రెండు మిక్స్ చేసి కలిపాం కదా. ఇలా రౌండ్ చేయడం అయిపోయింది చూడండి. ఇప్పుడు గవ్వల చెక్కతో మనం రుద్దేద్దామండి. ఇలాగా అన్నీ నీట్గా ఒకే సైజులో రౌండ్స్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. చూడండి, తర్వాత ఇలా గవ్వల చెక్క ఒకటి తీసుకోవాలండి. దీని మీద ఇలా పెట్టేసి ఇలా అనేయడమే అండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎన్ని ఇంతేనండి. ఈ పిండి అంతా ఇలా రుద్దేసుకోవాలి. మనం ఎంత సైజు గవ్వలైనా చేసుకోవచ్చండి. కొంచెం చిట్టి గవ్వలు అయితే బాగుంటాయి కదా అనేసి ఇంతేనండి, ఇలా చేసేసుకోవాలి. కారం గవ్వలు చేసుకోవచ్చు, sweet govvalu చేసుకోవచ్చు, ఏ గవ్వలు చేయినా కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ. ఇది ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. గవ్వల చెక్క ఒక్కటి ఉంటే ఫటాఫట్ అన్నీ రెడీ అయిపోతాయండి.
చూడండి, ఇంతేనండి. ఇలాగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వలన్నీ ఇలా ఒత్తేసుకొని తర్వాత నేను ఆయిల్లో వేసి వేంపేటప్పుడు చూపిస్తానండి. ఇంతేనండి ప్రాసెస్, చాలా సింపుల్ అండి. ఇలా పెట్టి ఇలా అనడమే. గవ్వలు చెక్కుంటే కూడా గవ్వలు చేయడము చాలా ఈజీ. ఇంతేనండి. చూడండి, అన్ని గవ్వలు ఇలాగా నీట్గా తీసుకోవాలండి. చెక్క మీద ఒత్తేసుకోవాలి. తర్వాత మనము ఇలాగా ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేద్దామండి. ఇవి వేగేమైనా ఒక పక్క ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. తర్వాత పాకానికి కూడా రెడీ చేసుకున్నామండి బెల్లము. ఇలాగా గవ్వలన్నీ ఒకే సైజులో ఒత్తేసుకోవాలండి నీట్గా. ఇలా రెడీ చేసేసుకుంటే ఇదేం ఒకదానికొకటేం అతుక్కోవండి. నీట్గా ఇలా పెట్టేసుకొని తర్వాత మనం ఆయిల్ వేసుకొని అన్నీ వేపేసుకున్నాము. చూడండి ఎంత షేప్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి కారం గవ్వలు, sweet govvalu ఏదైనా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటాయి తిన్నీకి. నేనైతే ఇవాళ స్వీట్ గవ్వలే చేస్తున్నానండి, కారం గవ్వలు చేయట్లేదు. నేను ఆయిల్ అంతా వేసానండి. చూడండి ఇంత ఆయిల్ పడుతుంది. ఇలాగా ఆయిల్ వేసుకేసుకొని స్టవ్ సిమ్లో హైలో పెట్టేసుకోవాలండి. అది హీట్ అవుతూ ఉంటుంది. తర్వాత మనము నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. రెండు కప్పులు వచ్చేసి మైదా, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను కదండి. ఇప్పుడేమో నేను ఈ బెల్లానికి ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకుంటానండి నేను పాకానికి. చూడండి, కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటుందండి గవ్వలకు బెల్లము. ఇలాగా మనము ఇలా ఒకటిన్నర కప్పు తీసుకోవాలండి. నేను వేసేసాను చూడండి. దీంట్లో పాకానికి కొంచెం వాటర్ వేసుకోవాలండి. చూడండి, వాటర్ వేస్తున్నానండి. తర్వాత పాకం కూడా మనం వడకట్టుకోవాలండి. దీంట్లో సన్న ఇసుక ఇవన్నీ ఉంటాయండి. తర్వాత నేను చూపిస్తాను చూడండి. ఇలాగా ఏమో మరకలు ఉంటాయండి. ఇలా నీట్గా మనం వడకట్టేసుకోవాలి. ఈ పాకం నేను పొయ్యి మీద పెట్టేస్తానండి.
ఈ లోపల పాకం కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఈ సైడ్ పాకం పెట్టేశాను. ఆయిల్ కూడా హీట్ అయ్యిందండి. ఒకటి వేసి చూద్దామండి. అంతేనండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా నీట్గా ఒక్కొక్కటి ఆయిల్లో వదిలేసేయాలండి, అంతే. ఇవన్నీ వేగిన తర్వాత నేను చూపిస్తానండి మళ్ళీ. చూడండి, ఇలాగా బ్రౌన్ రావాలండి.
గట్టిగా మాట్లాడమా.
చూడండి, ఇలాగా బ్రౌన్ రావాలండి. ఇవన్నీ తీసేద్దాం నీట్గా. ఇది ఒక వాయి అయిందండి, ఇంకొక వాయి వేస్తాను.
హుహు.
అన్నీ సేమ్ కలర్లోనే వేపుకోవాలండి. చూడండి, ఇలాగా రావాలి. తర్వాత మనం ఇవి కూడా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేద్దామండి మళ్ళీ. ఇప్పుడు మనం ఇలా ఉంటగా వేసిన తర్వాత వేసినా కూడా మళ్ళీ మనం ఆయిల్లో వేసేస్తానే అవి సపరేట్ అయిపోతాయండి, అలానే ఏముండవు, అన్నీ సపరేట్ అయిపోతాయి. అంతే అండి. అన్నీ ఎన్ని పడతాయో మనకు ఆ గ్యాప్లో అన్నీ పెట్టేసుకోవాలండి. స్టవ్ మరీ మరీ సిమ్లో లేకుండా మీడియంగా పెట్టుకొని మళ్ళీ సేమ్ ఇవి ఇప్పుడు ఎలా వేపుకున్నామో అలాగా వేపేసేయాలండి. తర్వాత మన పాకం చూడండి, పాకం అంతా ఇది కొంచెం వాటర్ వేసాం కదండి, దీన్నేమో ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. ఇది లోపల ఇసుక, సన్న ఇసుక, ఇవి నల్లులన్నీ ఇలాగా ఒకలాగా ఉంటుందండి. అదే సెరుకుది అంత పీసెస్ లాగా ఉంటుంది. తర్వాత మనం ఇది వడకట్టేస్తానండి నేను. వడకట్టేసి పాకం పట్టేటప్పుడు చూపుతానండి. చూడండి, ఇలాగా నీట్గా వడకట్టేయాలండి. చూడండి, డస్ట్ ఎంత ఉందో లోపల. చూడండి, సన్న ఇసుక అంతా లోపలే ఉండిపోతుంది. తర్వాత ఈ బాండి కొంచెం క్లీన్ చేసేసుకొని మనం ఇలాగా వడకట్టేసాం కదండి, ఇది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ పాకంలో పోసుకోవాలండి మనము. ఈ లోపల ఇవి ఎంతవరకు వేగాయో చూడండి. ఇవి వేగుతూ ఉన్నాయండి, ఇంకా టైం పడుతుంది వేగేకి. మరి హైలో పెట్టకూడదండి స్టవ్, సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలానే వేపుకోవాలి.
చూడండి, ఇవన్నీ అయిపోయాయి కదండి. సేమ్ అన్నీ ఒకే కలర్లో రావాలండి. ఇలా బ్రౌన్ రావాలి. ఇది లాస్ట్ వాయి అండి, అయిపోయింది. ఇవన్నీ తీసేద్దాము. తీసి ఆ పక్క బెల్లం పాకానికి రెడీ చేస్తున్నానండి. తర్వాత ఇవన్నీ ఎత్తి బెల్లం పాకంలో వే వేసేసుకోవాలి. గవ్వలన్నీ రెడీ అయిపోయాయండి. ఈ ఆయిల్ ఎత్తి పక్కన పెట్టేస్తాను. చూడండి, అన్నీ సేమ్ కలర్ వచ్చి ఇలా రావాలి. ఈ బెల్లం పాకం అండి, మరీ గట్టిగా ఏం పాకం అవసరం లేదండి. కొంచెం బెల్లం కరిగేలాగా పెట్టేసి, కొంచెం మనం అప్పుడే ఇవంతా డస్ట్ ఉండేదంతా తీసాం కదండి, వడగట్టేసుకొని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇంకొంచెం రావాలండి. చూడండి, మనకు తీగ పాకం లాగా వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఇవన్నీ వేసేద్దామండి. చూడండి, ఇలాగా రావాలి. కొంచెం ఇలా తీగ పాకం లాగా వస్తే చాలు, మరి గట్టి పాకం అవసరం లేదండి. ఇప్పుడు మనం ఈ గవ్వలన్నీ స్టవ్ కట్టేసుకోవాలండి. గవ్వలన్నీ ఎత్తి వేసేద్దామండి ఈ పాకంలో. నేను స్టవ్ ఆఫ్ చేశానండి. తర్వాత మనం ఈ పాకానికి గవ్వలు పట్టేలాగా మనం ఇలా తిప్పుతూ ఉండాలండి. స్పూన్ తీసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి నీట్గా. ఈ పాకం అంతా దగ్గరకు పడేలాగా మనం మిక్స్ చేసుకోవాలి నీట్గా. ఇవన్నీ పాకం చల్లగా వచ్చే లోపల పాకంలో మిక్స్ అయిపోతాయండి గవ్వలన్నీ, పాకం ఏం మిగలదు. అంతే అండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. పాకం దగ్గరలో దగ్గర పడే వరకు మిక్స్ చేసుకునే ఉండాలి. ఈ గవ్వలకి బాగా బెల్లం పట్టేయాలండి.
ఈ పాకం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి చూపిస్తానండి మీకు. చూడండి, రెడీ అయిపోయాయి కదండి మన గవ్వలు. పాకం కూడా బాగా పట్టేసిందండి. లాస్ట్లో ఇలా రావాలండి గవ్వలు, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ బెల్లం గవ్వలు.